Hi, welcome to my channel Deepika Lakshmi Kali. Like, subscribe to my channel. Thank you for watching. మీరు నెలకు సరిపడ సరుకులు తీసుకుంటున్నారా? మీలో ఎంతమంది ఎక్స్పైర్ డేట్ చూస్తున్నారు? మీరు ఎక్స్పైర్ డేట్ చూసి తీసుకుంటున్నారా? ప్రతి నెల మనం మన ఇంట్లో ఉండే సరుకులు చూసుకుని, లేని లిస్ట్ ప్రిపేర్ చేసుకుని మాల్స్కి లేదా మీ దగ్గర ఉన్న షాపులకి వెళ్ళి కావలసిన సరుకులు అలానే ఆఫర్ చూసి తీసుకుంటాం. కానీ మీలో ఎంతమంది ఆ సరుకుల రేట్తో పాటు ఎక్స్పైర్ డేట్ చూస్తున్నారు చెప్పండి? కొంతమంది ఒక నెల సరుకులు తెచ్చుకుంటే రెండు నెలలు వస్తాయి అనుకుంటారు. అలాంటి వారు ఎంతవరకు ఎక్స్పైర్ డేట్ చూస్తున్నారు? మనం ఎందుకు ఎక్స్పైర్ డేట్ చూడాలి? ఎందుకంటే ప్రోడక్ట్ ఎక్కడో తయారవుతుంది, మన దాకా వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. ఆ ప్రోడక్ట్ మనకు అవసరం వచ్చేసరికి ఇంకా టైం పడుతుంది. మళ్ళీ దాన్ని మనం వాడి మళ్ళీ దాచి ఇంకా టైం పడుతుంది. అందుకే ఎక్స్పైర్ డేట్ చూసి లాంగ్ డేట్ ఉన్నది తీసుకోండి. అప్పుడు వాడతాము, మళ్ళీ దాస్తాము, మళ్ళీ వాడతాం. ఎక్స్పైర్ డేట్ తక్కువ ఉన్నది లేక అయిపోయింది తీసుకుని వచ్చారు అనుకోండి, చేంజ్ it. మనం డబ్బులు ఇస్తే చిరిగిపోయింది ఇస్తే తీసుకుంటారా చెప్పండి? కానీ మనం ఎందుకు ఎక్స్పైర్ డేట్ అయిపోయింది తీసుకోవాలి చెప్పండి? ఎక్స్పైర్ డేట్ లేని ప్రోడక్ట్స్ మనం తీసుకున్నట్లయితే, అవి మనం తెలియకుండా మనం తీసుకున్నట్లయితే మనకి ఫుడ్ పాయిజన్ అవ్వచ్చు, వామిటింగ్స్ అవ్వచ్చు, మోషన్స్ అవ్వచ్చు, వీక్నెస్ అవ్వచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ అవ్వచ్చు. అందుకనే మీరు గనక స్టోర్స్కి వెళ్ళినట్లయితే ఎక్స్పైర్ డేట్ చూసి మీ ప్రోడక్ట్స్ మీరు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe to my channel.